GitaMadhurimalu. కర్మయోగం ఫస్ట్ఎయిడ్ లాంటిది. కృష్ణ పరమాత్మ 5వ అధ్యాయం అయిన కర్మ సన్యాస యోగంలో జ్ఞాని లక్షణాలు వివరించి దాని తర్వాత జ్ఞానయోగానికి రాలేని వారు కర్మయోగం పాటించి చిత్తశుద్ధి పొంది జ్ఞానానికి రావాలి అని చెప్తాడు. ఆ సందర్భంలో కర్మయోగం ఎలా ఫస్ట్ఎయిడ్ లాంటిదో 12వ శ్లోకంలో వర్ణిస్తాడు. ఇది చాలా అద్భుతమైన శ్లోకం, చాలా ముఖ్యమైన శ్లోకం కూడా. ముందు శ్లోకం చూద్దాం. 5-12. యుక్త కర్మ ఫలం త్యక్త్వా శాంతిమాప్నోతి నైష్టికీం అయుక్త కామకారేణ ఫలే సక్తో నిబధ్యతే. కర్మయోగం శాంతినిస్తుంది, జ్ఞానయోగం కూడా శాంతినిస్తుంది అంటున్నాడు కృష్ణ పరమాత్మ. కానీ కర్మయోగం ఇచ్చే శాంతి సాపేక్షిక శాంతి మాత్రమే, జ్ఞానయోగమే ఆత్యంతిక శాంతిని ఇస్తుంది. కర్మయోగం ఫస్ట్ఎయిడ్ లాంటిది. ఫస్ట్ఎయిడ్ అంటే ఏమిటి? అది పూర్తి చికిత్స కాదు. దాని తర్వాత సెకండ్ ఎయిడ్ అంటే ముఖ్యమైన చికిత్స ఉంది. అలాగే రోడ్డు మీద యాక్సిడెంట్ అయిన వ్యక్తికి అప్పటికప్పుడు ఫస్ట్ఎయిడ్ చేయాలి. ఫస్ట్ఎయిడ్ చేశాం కదా అని ఆసుపత్రికి తీసుకెళ్ళకపోతే అతను మరణించే ప్రమాదం ఉంది. ఎలాగో ఆసుపత్రికి తీసుకెళ్తాం కదా అని ఫస్ట్ఎయిడ్ చేయకపోతేనూ మరణించే ప్రమాదం ఉంది. అదేవిధంగా కర్మయోగం ఫస్ట్ఎయిడ్ లాగా పనిచేస్తుంది. ఎలాగో జ్ఞానయోగానికి వచ్చి తీరాలి కదా అని కర్మయోగం చేయకుండా వదిలేయకూడదు. కర్మయోగం చేస్తున్నాం కదా ఇంకా జ్ఞానయోగం ఎందుకు అని కూడా అనకూడదు. కర్మయోగం చేయాలి, చిత్తశుద్ధి పొందాలి, జ్ఞానయోగానికి రావాలి. ఇది ఒక సాధకుని ప్రయాణం. ఈ విషయం మనం పదే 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 చూస్తాం గీతాశాస్త్రంలో. కర్మయోగం ఫస్ట్ఎయిడ్ చేస్తుంది అంటే జ్ఞానయోగానికి రావటానికి అవసరమైన శాంతిని ఇస్తుంది. జ్ఞానయోగం అసలైన చికిత్స చేస్తుంది, అంటే శాశ్వతమైన ఆనందాన్ని ఇస్తుంది. నువ్వే ఆనంద స్వరూపుడివి అని నేర్పిస్తుంది. యుక్తః శాంతిమాప్నోతి. యుక్తః అంటే కర్మయోగి, కర్మయోగేన యుక్తః. గీతలో ఈ యుక్తః పదం కూడా అనేక సార్లు అనేక అర్థాలతో వస్తుంది. ఇక్కడ కర్మయోగి అని అర్థం. అతనికి ఏ ఫలం వస్తుంది? శాంతి పొందుతాడు. ఇప్పుడు అందరూ మనసుకు స్థిమితం లేదు అంటున్నారు. దానికి తక్షణమందు కర్మయోగం. కర్మయోగం శాంతిని కలగజేస్తుంది. డబ్బు, ఇల్లు, వస్తువులు సుఖాలను ఇస్తాయి కానీ శాంతిని ఇవ్వవు. శాంతిని కర్మయోగమే ఇవ్వగలదు. ఎలా ఇస్తుంది? నైష్టికీ కర్మయోగ నిష్ట వల్ల పుట్టిన శాంతి. కర్మయోగం శాంతినిస్తే జ్ఞానయోగం ఎందుకు అంటే 4 స్టెప్స్ గుర్తుంచుకోవాలి. చిత్తశుద్ధి, జిజ్ఞాస, జ్ఞాన ప్రాప్తి, సర్వకర్మ సన్యాసం పాటించాలి. అంటే నైష్టికీం అంటే కర్మయోగానికి అంకితం అవటం వల్ల. ఎలా అంకితమయ్యాడు? కర్మఫలం త్యక్త్వా, కర్మఫలం గురించిన చింతన వదులుకోవటం ద్వారా. అంతకుముందు సంగం త్యక్త్వా అంటే ఇప్పుడు కర్మఫలం త్యక్త్వా అంటున్నాడు. భవిష్యత్తు ప్రణాళిక వేయటం కోసం భవిష్యత్తు గురించి ఆలోచిస్తే అది లాభదాయకంగా ఉంటుంది. భవిష్యత్తులో రాబోయే ఆటంకాల గురించి తెలివిగా ఆలోచిస్తే ఇప్పుడు వర్తమానంలో సమర్థవంతంగా ప్రణాళికలు వేయగలరు. అదే భవిష్యత్తు గురించి ఆందోళన చెందితే మీ సమర్థత దెబ్బతింటుంది. అంటే భవిష్యత్తు మిమ్మల్ని సమర్థవంతుణ్ణి చేయగలదు, లేదా మీలో ఆందోళనను పెంచగలదు. అలాగే గతం కూడా. గతం నుంచి మీరు పాఠాలు నేర్చుకుంటే వర్తమానంలో సమర్థవంతంగా పనిచేయగలుగుతారు. గతం గురించి వాపోతూ కూర్చుంటే ఇప్పుడు మీ సమర్థత దెబ్బతింటుంది. ఆ విధంగా భవిష్యత్తు గతాలను ప్రణాళిక వేసుకోవడానికి ఉపయోగిస్తే మీ సమర్థత పెరుగుతుంది. వాటి గురించి చింతిస్తూ కూర్చుంటే మీ సమర్థత కుంటుపడుతుంది. కర్మయోగి అలా కాకుండా గతాన్ని సమర్థవంతంగా వినియోగించుకుని భవిష్యత్తు గురించిన భయాన్ని పారద్రోలుతాడు. అప్పుడు అతని భవిష్యత్తు బరువు కాదు. అయుక్తః, దానికి భిన్నంగా కర్మయోగి కాని అతని పరిస్థితి ఏమిటి? అతను భూతకాలం చూసి కుంగిపోతాడు. ఒక ఓటమి రాగానే తన జీవితం ఓటముల పాలు అవుతుంది అనుకుంటాడు. నిరాశలో కుంగిపోయి అంతా విధి ఆడుతున్న వింత నాటకమని అంతా విధి మీదకు తోసేస్తాడు. భవిష్యత్తులో ఏం జరుగుతుందోనని ఆందోళన చెందుతాడు. ఫలే సక్తః, ఎంతసేపు ఫలం గురించి బెంగపడతాడు. జీవితం అంటేనే ప్రమాదాలతో కూడినది అనుకోడు. ఈ రోజుల్లో రోడ్డు దాటడమే పెద్ద యమగండం. అందువల్ల పొంచి ఉన్న ప్రమాదాల గురించి ఆలోచించుకుంటూ కూర్చుంటే ముందుకు సాగలేడు. ఆ ప్రమాదాల నుంచి భద్రత కావాలంటే భగవంతుణ్ణి శరణు వేడటం ఒక్కటే మార్గం. అసలైన జీవన సురక్ష ఎల్ఐసి పాలసీ కాదు భగవంతుడు. ఎల్ఐసీలు తీసుకోకూడదని చెప్పటం లేదు, కానీ భగవంతుణ్ణి శరణు వేయడమని చెప్తున్నాం. భగవంతుడే చెప్పాడు ఆ మాట. అనన్యా చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం.
నా మీద భారం వేస్తే మీ యోగక్షేమాలు నేనే చూస్తాను అని భగవంతుడే ఒక హామీ పత్రం ఇచ్చాడు. అలాంటప్పుడు మనం దేని గురించి భయపడాలి? కామకారేణ కర్మయోగి కాని వ్యక్తి తన కోరికల బలం వల్ల ఫలం మీద ఆశ కొద్దీ నిబధ్యతే కర్మలు ఆచరించి బద్ధుడవుతాడు, అంటే సంసారంలో కూరుకుపోతాడు. అందువల్ల అర్జున కర్మఠుడు అవకు, కర్మయోగి అవు అంటున్నాడు కృష్ణ పరమాత్మ. అంటే ఈ శ్లోకంలో కేవల కర్మ చేసే వ్యక్తికి కర్మయోగికి మధ్య ఉన్న భేదాన్ని ఎత్తి చూపించాడు కృష్ణ పరమాత్మ. కేవల కర్మఠుడు ఫలాన్ని ఆశించి చేస్తాడు కాబట్టి నిమిష నిమిషం భయపడుతూ కంగారు పడుతూ ఉంటాడు. కర్మయోగి భగవంతునికి అర్పించి కర్మ చేస్తాడు, భగవంతుని ప్రసాదంగా ఫలాన్ని స్వీకరిస్తాడు. కాబట్టి అతను దేనికి బాధపడడు, దేనికి చలించడు. కానీ అతను కర్మఠుడి కన్నా పై మెట్టు మీద ఉన్నాడు, కానీ అదే అంతిమ మెట్టు కాదు అని ఈ శ్లోకంలో మనకు అర్థమవుతుంది. కర్మయోగం ఫస్ట్ఎయిడ్ మాత్రమే, అసలైన ట్రీట్మెంట్ కావాలి అంటే జ్ఞానయోగానికి రాక తప్పదు అని ఇందులో అర్థం చేసుకుంటాము.